అంటే ప్రతి సచివాలయంలో పరిధిలోని కూడా డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా మా నియోజకవర్గంలో ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా జగన్మోహన్ రెడ్డి గారి బటన్ నొక్కితే ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా, జన్మభూమి కమిటీలు లాంటి దోపిడీ వ్యవస్థ లేకుండా సుమారు మూడు వేల కోట్ల పైచీలకు నగదు నగదు రూపంలో, ఇళ్ల స్థలాల రూపంలో ఈరోజు మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా లబ్ధి చేకూరడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధికి సంబంధించి అభివృద్ధికి సంబంధించి మీరు దొంగ పెట్టుబడులతో గీతం యూనివర్సిటీ స్టూడెంట్స్ని తీసుకొచ్చి సూటు బూటు వేసి బ్యాంకులను లూటీ చేయడం కోసం దొంగ పెట్టుబడుల పేరుతో మీరు మోసం చేసే ప్రయత్నం చేస్తే, ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సన్ని సమ్మిట్లో ఏ విధంగా దేశ విదేశాలకు సంబంధించిన పారిశ్రామిక దిగ్గజాలందరూ కూడా విచ్చేసి పదమూడు లక్షల నలభై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఏ విధంగా చూశారో మీరే ప్రత్యక్షంగా తీ చూశారు. అన్నిటికంటే కూడా ముఖ్యంగా జిల్లాకి ఏం జరిగింది, రాష్ట్రానికి ఏం జరిగింది అని పక్కన పెడితే మా నియోజకవర్గానికే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రపంచ దిగ్గజ సంస్థ అయిన రహేజా గ్రూప్ ఆధ్వర్యంలో ఇన్ఆర్బిట్ మాల్కి జగన్మోహన్ రెడ్డి గారు ఆగస్టు ఒకటో తారీఖున శంకుస్థాపన చేస్తే ఆరు నెలల కాలంలోనే ఆరు స్లాబులు పూర్తి చేసుకుని ఏడో స్లాబ్ దిశగా పద్నాలుగు నెలల కాలంలో పదిహేను వేల మందికి ఉపాధి కల్పించే విధంగా ఇనార్బిట్ మాల్ నిర్మాణం జరుగుతూ ఉంది. అంటే వందలాది కోట్ల రూపాయలు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కలలో కూడా మేము ఊహించలేదు. మాకు ఇక్కడ పెట్టుబడులు వస్తాయి, మాకు ఉపాధి, మా నియోజకవర్గంలో ఉన్న స్థానిక నిరుద్యోగ యువతి యువకులకి ఉపాధి కలుగుతుందని మేము కలలో కూడా ఊహించి ఉండలేదు. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చొరవ, జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పంతో ఈరోజు సుమారు వందలాది కోట్ల రూపాయల పెట్టుబడులు మా నియోజకవర్గంలోనే వచ్చి ఈరోజు వేలాది మందికి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపాధి కలిపే విధంగా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. అదేవిధంగా మౌలిక వసతులకి సంబంధించి మౌలిక వసతులకు సంబంధించి మీరు ఈరోజు మాట్లాడిన ప్లేస్లో పోనీ మీకు ఓపిక లేకపోతే మీకు నాతో చర్చించే ఏదేదో మాట్లాడుతుంటారు, సబ్జెక్ట్ లేకపోతే ఇక్కడ శాసనసభ్యులు కానీ, రేపు మీ పొత్తుతో పోటీ చేసే మాజీ శాసనసభ్యులు కానీ, లేకపోతే మీ జిల్లా అధ్యక్షులు కానీ, లేకపోతే ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఎంతమంది సీనియర్ నాయకులు వచ్చినా నేను సమాధానం చెప్తాను. మౌలిక వసతులకు సంబంధించి ఈ నియోజకవర్గ చరిత్రలో మేము చేసిన విధంగా ప్రతి సమస్యకి కూడా శాశ్వత పరిష్కారం.
ప్రతి అడుగులోని కూడా ప్రతి నిర్మాణంలో కూడా దీర్ఘకాలిక ప్రయోజనాలతో సుమారు ఇప్పటికీ మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు పైచీలకు నిధులు వెచ్చించి రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, విద్యుత్ సమస్యలు కానీ, వీధి లైట్లు కానీ, మంచినీటి సదుపాయం కానీ, పార్క్స్ కానీ, అంగన్వాడీ సెంటర్స్ కానీ, బరియల్ గ్రౌండ్స్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా నిర్మాణం చేయడం జరిగింది. పాతిక సంవత్సరాల క్రితం నిర్మాణం చేసిన స్వర్ణభారతి ఇండోర్ స్టేడియంని విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంత క్రీడాకారులకు ఉపయోగపడే ఇండోర్ స్టేడియంని మీరు నిర్వీర్యం చేస్తే మా ప్రభుత్వ హయాంలో మా ముఖ్యమంత్రి గారు చొరవతో పదహారు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయల నిధులతో ఈరోజు రెనోవేట్ చేస్తూ ఉన్నాం. ఆర్అండ్బి జంక్షన్ దగ్గర నుంచి సీతమ్మధారలో ఉన్న అల్లూరి సీతారామరాజు గారి స్టాట్యూ వరకు ఉన్న రోడ్డు మీ ప్రభుత్వ హయాంలో ఆ రోడ్లో ప్రయాణం చేస్తే నరకప్రాయం అనే విధంగా ఉంది. మీరు మీ ప్రభుత్వం మీరు దిగిపోయి మీరు ఘోర పరాజయం చెందిన తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉంది ఈ రోడ్డు. ఆ రోడ్డు చూస్తే ప్రజలను అడగండి, ప్రజల్లోకి వస్తే తెలుస్తుంది. ఈ రోడ్డు ఇప్పటికే పద్దెనిమిది కోట్ల రూపాయల నిధులతో ఆ రోడ్ని మూడు ఫేజుల కింద అభివృద్ధి చేయడంతో పాటు విశాఖపట్నం పోర్ట్ పోర్టు ట్రస్ట్ వారితో పోరాడి వారిని రిక్వెస్ట్ చేసి పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు, మా జీవీఎంసీ కమిషనర్ గారు, మేయర్ గారు అందరూ చొరవతో ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు సిఎస్ఆర్ నిధులను కూడా తీసుకొచ్చి మీ బాధ్యత ఇది, మీరు మా విశాఖపట్నం నగరంలో పోర్ట్ క్వార్టర్స్లో అనేక స్థలాలు లీజుకి ఇవ్వటం కానీ లేదా ఇంకోటి కానీ చేస్తూ ఉన్నారు అని అలా తీసుకొచ్చి మీ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా ఉన్నప్పుడు కనీసం మీరు కోటి రూపాయలు కూడా పోర్ట్ ట్రస్ట్ నుంచి విశాఖ ఉత్తర నియోజకవర్గానికి తీసుకురాలేకపోయారు. బీజేపీ శాసనసభ్యుడి నుండి రాష్ట్రంలో మీరు అధికారంలో ఉండి కేంద్రంలో మీరు పొత్తు పెట్టుకుని బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ పొత్తుకి ఈరోజు అర్రులు చేస్తూ ఉన్నారు. ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ పెద్దల కాళ్ళు మొక్కుతూ ఉన్నారు. అయినా మేము ఒక రీజనల్ పార్టీ నుంచి అధికారంలో ఉన్నా సరే పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలతో ఈరోజు ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు పోర్టు సిఎస్ఆర్ నుంచి చేయటం జరిగింది. ఏడు హాస్పిటల్స్ నిర్మాణం చేశాం, ఇంకొక హాస్పిటల్ నిర్మాణ దశలో ఉంది. ఈ నియోజకవర్గంలో ప్రతి స్కూల్ని కూడా, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ప్రభుత్వ పాఠశాలని కూడా వందలాది కోట్ల రూపాయలు వెచ్చించి ఆధునీకరించి చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి పేద విద్యార్థిని విద్యార్థినికి కూడా ఈరోజు నాణ్యమైన నాణ్యమైన విద్యను అందించే దిశగా మేము ఇక్కడ చర్యలు తీసుకుని బాల కార్మిక వ్యవస్థను విశాఖ ఉత్తర నియోజకవర్గంలో పూర్తిగా నిర్మూలించడం జరిగింది. అంతేకాకుండా మూడు స్కూల్స్ని విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఉన్న మూడు స్కూల్స్ని స్మార్ట్ సిటీ కాన్సెప్ట్లో భాగంగా ఒక్కొక్క స్కూల్కి రెండు కోట్ల రూపాయల పైచీలకు నిధులతో సర్వాంగ సుందరంగా ఇంటర్నేషనల్ స్కూల్ స్టాండర్డ్స్లో ఆ స్కూల్స్ను కూడా మేము ఈరోజు అభివృద్ధి చేయడం జరిగింది.
ఈరోజు దీర్ఘకాలికంగా ఉన్న మాధవస్వామి టెంపుల్ రోడ్డు కానీ, ఎందుకంటే మీకు మీరు ఉండేది హైదరాబాద్లో, మీరు ఏదో అతిథిగా వచ్చిపోతూ ఉంటారు. మీకు ఇక్కడ ఇల్లు కట్టుకుని నివసించే ఆలోచన కానీ ఉద్దేశం కానీ లేదు. మీ వ్యవహారాలకి, మీ వ్యసనాలకి మీకు హైదరాబాద్ అయితే సేఫ్, మీకు ప్రైవసీ కావాలి, ప్రజా జీవితంలో మీరు మనగలే మసలలేరు. కాబట్టి ఇక్కడ స్థానిక విషయాలు మీకు తెలియవు. అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు, సంక్షేమం గురించి మాట్లాడే హక్కు ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, తెలుగుదేశం పార్టీ అక్రమ వారసుడు నారా లోకేష్కి కానీ లేదు. ఎందుకంటే మీరు క్షేత్రస్థాయిలో పర్యటిస్తే మేము దేనికైనా సిద్ధం, ఎలాంటి చర్చకైనా సిద్ధం. ఒకవేళ మేము మేము మాట్లాడిన మాటలు అవాస్తవాలని మీరు నిరూపిస్తే మీడియా సమక్షంలో మేము ఎలాంటి త్యాగానికైనా సరే సిద్ధం. కాబట్టి మీరు మాట్లాడే ముందు మీరు మాట్లాడినంత మాత్రాన, లేకపోతే ఈరోజు మా నియోజకవర్గానికి వచ్చి మీరు ఇలా వ్యవహరిస్తున్నారు కాబట్టి, తలా తోకాలైన మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి, అసత్యపు ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారిపై మీరు చేస్తున్నారు కాబట్టి, కుట్రపూరిత ఆరోపణలు మీరు జగన్మోహన్ రెడ్డి గారిపై చేస్తున్నారు కాబట్టి మీ సభలు ఖాళీ కుర్చీల్లో వెలవెలబోతున్నాయి. ఈరోజు కనీసం ఒక మాజీ మంత్రి, ఒక మా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఒక ముఖ్యమంత్రి కుమారుడు.